మాస్టారు మాస్టారు వస్తున్నాను మాస్టారుండవయ్య ఇల్లు పోస్ట్ ఆఫీస్ ఒకటైపోవడంతో నా ప్రాణాలు పోతున్నాయి టైం లేదు పాడు లేదు సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి వారు వస్తున్నారు అయితే మర్చిపోతారేమోనని ఎందుకు మర్చిపోతాను ఇది ముప్పై ఆరో సంబంధం వాళ్ళందరికి నచ్చంది బిడగ మాత్రం నచ్చుతుందా మర్చిపోతానంట మర్చిపోతాను ఏంటో రెక్క గారు వస్తున్నాను కదా ఏం కావాలి రెండు ఇంగ్లాండ్ కవర్లు రెండు కార్లు రండి ఇదిగోండి ఇదిగో అరే గోపాలం ఏంట్రా బయట నిలబడ్డావు లోపల రారా ఏం లేదురా నువ్వేదో దుమదమలాడుతుంటే లోపలికెందుకని బయటే నిలబడ్డాను అవును మీద మీద నా పీకి గుది బండ్లా తయారైందిగా నా కూతురు దాని మీద ఇప్పటి వరకు దాదాపు నలభై సంబంధాలు చూశాను రా వచ్చిన ప్రతి వాళ్ళు ముందు లడ్డూలు బాగుంది అంటారు తర్వాత తిని బాగుంది అంటారు తర్వాత పిల్లలు చూస్తారు వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు అంతే మళ్ళీ తుబ్బాకి దెబ్బకి కూడా దొరకరు కారణం ఏంటో చెప్పరు అంత నా కర్మ ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో అసలు దీని జాతకంలోనే చెందిందిరా ఎవరు నన్ను ఏ లాభం ఏంట్రా బాధపడదు కొత్తగా బాధపడ్డానికి ఏముందిరా తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది నా సంగతి సరే ఏంటి ఇలా వచ్చావు ఉత్తరం వచ్చాడ అంతేగా రై నేను చెప్తాను నువ్వేమనుకోలేడివి చెప్పరా సంపాదించిందంతా తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా నా గురించి నీకు తెలుసుగా నా తమ్ముళ్ళందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను వాళ్ళు సంపాదించడం మొదలెట్టాక నా మొహం కూడా చూడటం మానేశారు ఇవాళ నా కూతుర్ని కనీసం చేయలేని స్థితిలో ఉన్నాను నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను నాకలాంటి పరిస్థితి రాదురా నా తమ్ముళ్ళు రత్నాలు నేను ఏ మీకు మనీ ఆర్డర్ వచ్చింది ఇక్కడ పెట్టండి రే మధు అరే శంకరం బాబాయ్ మీరా ఓ రండి కూర్చొని ఏంటి ఇలా వచ్చారు ఏం లేదురా పట్టణం నుంచి పెద్దవాళ్ళు ఎవరో వచ్చారు మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట తోట బంగాళాలో దిగారు వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట అందుకోసం వచ్చాను అవును అంతకుముందు నువ్వు మోటార్ ఫీల్డ్ లో పనిచేసావు కదా నీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా జీతం ఎంత ఇస్తారు బాబాయ్ రెండు వేలు దాకా ఇస్తారు అయితే ఎవరో ఎందుకు నేనే వస్తాను ఏంటి నీకు డ్రైవింగ్ కూడా వచ్చా మనకు రాని పనుంటే ఏముంది బాబాయ్ తీసుకోండి జనార్దన్ సార్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైడ్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా సార్ స్టేషన్ కార్ పంపించడం మర్చిపోకు అలాగే సార్ శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు అతని కోసమే చూస్తున్నాను ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను గుడ్ ఎవరో చూడు ఓకే సార్ సార్ నమస్కారం సార్ నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ అవునండి నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్ళి విషయంలో నా నిర్ణయం మారదని ఎందుకు వచ్చావు నేను అందుకు రాలేదండి మీకు డ్రైవర్ కావాలని శంకరంబాబు చెప్పారు ఆ పని కోసం వచ్చాను ఓ ఐసి లైసెన్స్ ఉందా ఉందండి ఓకే ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు నీ కూడా మా పిఏ వస్తాడు అలాగే సార్ ఇంకో విషయం నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితులు మా అమ్మాయికి తెలియకూడదు అర్థమైందా వీడు మాట మీద నిలబడతాడంటావా కోట్లిచ్చిన మాట తప్పని వంశం అండి వాళ్ళది ఆ మాత్రం నాకు తెలియదా కింద పడ్డ బియ్యం నేరుతున్నా అవును పొద్దెక్కింది మీకు భోజనాన్ని వడ్డించామంటారా సుబ్బారావు గారి దారిలో కనిపించారు నానమ్మా ఆయన్ని భోజనానికి పిలిచాను అందరం కలిసి భోజేస్తాం అలాగేలే రండి బాబు రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ సొంత ఇల్లు అనుకోండి రండి బాబు రండి రండి తీసుకొచ్చా ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి భవ అన్నారు ఎప్పుడు వినలేదా నీకు ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు బిచ్చగాడని నువ్వేమో అవమానం మీరు రండి రండి అమ్మా వేదవాసాడా అమ్మా భిక్షమయ్యని ముందే అనుంటే అసలు నేను లోపలికే తీసుకెళ్లేదని కాదు అమ్మా అని అంతటితో కట్ చేసావు పార్వతలకి మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాళ్ళు చెత్తలు వినకూడతాను జాగ్రత్త రేయ్ ఎక్కడ ఉన్నావురా ఇక్కడ ఉన్నానమ్మా నేను బియ్యం ఎక్కడ ఆరబోసాను ఎంత ఆరబోసారమ్మా నన్ను అక్కడ తీసుకెళ్ళు మరి భిక్ష పెడతారమ్మా ముందు తీసుకెళ్ళరా చెప్తాను రెండమ్మా రండి రెండమ్మా ఇదిగో అమ్మా బియ్యం ఇక్కడే ఉన్నాయి అబ్బో నాకు తెలుసులే అమ్మా బిసమే అమ్మా ఒరే ముందు నా కర్ర ఎక్కడ ఉంది అందుకోరాయిలా ఇదిగోండమ్మా ఏమడిగా మళ్ళీ వచ్చాడు ఇందాక అమ్మ అన్నాడు ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు గుర్తుపట్టలే అనుకుంటున్నాడేమో చెప్తాను ఇవ్వని వరే ఇలా రారా ఏంటి రానమ్మా దగ్గరికి వచ్చావా

ఆ సుబ్బారావు గారు ఇదే సన్మానం చేయగలం అలాగే అనే

కొత్తగా వచ్చిన డ్రైవర్ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపుకొని రావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్ట సొంటి కాఫీ మీకు నొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్ వా డాక్టర్ నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చెడు నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి ఏమైంది తీసుకెళ్ళి దానికి కాఫీ తామని చెప్పు ఏమయ్యా మసాలా ఉందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ తీసుకెళ్లారు కాలేజీ స్ట్రైక్ మసాలా పడి సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడలంత స్ట్రాంగ్ ఒకే ఒక ఉంది తెమ్మటావా అమ్మో వద్దు చాలు చాలమ్మా ఈ ఒక్క ముద్ద తినమ్మా ఈ డ్రైవర్ ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతను పద్ధతి ఏం బాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదలు ఎక్కడికి బయలుదేరారు చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి

ఈ పల్లెటూరుని తన అన్నయ్య చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది పైగా వాడి చుట్టూ పెద్ద పెద్దవాళ్ళంతా ఉన్నారు ఇలా దూరం నుంచి చూద్దాం డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలనియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం

గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుకున్నాం మిమ్మల్ని లోబల్ రావదంటే నాకు కళ్ళు కడితే లోబల్కి వస్తారా కాదు బాబు ఒక్క నిమిషం చూసి వచ్చేస్తే అమ్మినీ చాలా

డియర్ స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పడిలోనే గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే నేను తెల్ల కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని యన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్నంతా బురదలో ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లై తండ్రి పెంచి పెద్ద చేసి నాకు ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంకారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా సుతు బుట్టు వేసుకుని ఇక కూర్చుంటు పని Nej <laughs>